చెయాలి కాంట్రాక్ట్ క్యాన్సల్స్ చేయాలి రద్దు చేయాలి హన్మన్ జీవని రద్దు చేయాలి రద్దు చేయాలి నియామకంకి న్యాయం చేయాలి రసిక్ ఉత్పత్తికి న్యాయం చేయాలి రసిక్ ఉత్పత్తికి న్యాయం చేయాలి రసిక్ ఉత్పత్తికి న్యాయం చేయాలి హన్మన్ పై జీవని రద్దు చేయాలి బీజీహెచ్ ఫ్రమ్ శ్రీకాకుళంలో వర్క్ చేస్తున్నాను ఇప్పుడు మా డిమాండ్స్ ఏంటంటే ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేసింది వన్ వన్ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేయాలి కాంట్రాక్ట్ స్టాఫ్నర్స్ని వెంటనే రెగ్యులర్ చేయాలి గత పదిహేను సంవత్సరాలుగా రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు గత ప్రభుత్వం అంతా మీకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తాం కాంట్రాక్ట్ సిబ్బందిని అంతా కూడా రెగ్యులర్ చేస్తాం రెగ్యులర్ చేస్తామని మోసమే చేసింది కానీ ఏమాత్రం ఏది ఏ దేనికి కూడా పూనుకోలేదు కైపచి మిగతా వా మిగతా డిపార్ట్మెంట్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్హులు ఉన్న వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీన్గా రెగ్యులర్ చేసింది అందు ఆ రెగ్యులరైజేషన్లో ఒక్క స్టాఫ్ నర్స్ కూడా లేకపోవడం అది మా దౌర్భాగ్యం అండి ప్రభుత్వము పదవి ఎక్కే ముందర మా అందరికీ కూడా మీ ఎవ్వరికీ కూడా కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ అనే పదమే ఉండదు నేను వచ్చిన తర్వాత అంతా రెగ్యులరైజేషన్లోనే తీస్తామని చెప్పిన గత ప్రభుత్వము మాట తప్పను మడం తెప్పను అన్న గత ప్రభుత్వము ఆ మాట తప్పింది సరే ఆ మాట తప్పి ప్రభుత్వం దిగిపోయింది కదా కూటమి ప్రభుత్వం ఎక్కింది ఈ కూటమి ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుంది అని మేము కూటమి ప్రభుత్వాన్ని భుజాన్ని నేసుకొని మేమందరం కూడా గెలిపించుకుంటే ఈ కూటమి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం నిర్ణయాలనే ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేస్తుందని నేను అడుగుతున్నాను గత ప్రభుత్వంలోని ఏదైతే ఏఎన్ఎంస్ కోసం విపరీతమైన చర్చలు జరిగి వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి అన్ని రకాలుగా చేసినప్పుడు అప్పటి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి మేము అందరికీ రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం తీసుకోవడం జరిగింది అవి చదవడం జరిగింది కానీ అన్ని రిప్రజెంటేషన్లు తీసుకుని వెళ్ళి చెత్తపొట్లో పడేసిందని ఈ రోజున మాకు అర్థమైంది గత ప్రభుత్వం ఏం చేసిందో ఈ ప్రభుత్వం అలా చేయకూడదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే ఎంపీ అందరికీ కూడా మేము రిప్రజెంటేషన్ ప్రతి ఒక్కరికి కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు లాస్ట్కి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం గారు తర్వాత సీఎం గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అందరికి కూడా మా రిప్రజెంటేషన్ ఇచ్చాం అందులో మా బాధని ప్రతి పాయింట్ లో వ్యక్తపరిచాము మరి ఏ పాయింట్ చదివి వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అంటే వీళ్ళకి ఇలాగే అన్యాయం చేయాలని నిర్ణయించుకుంటుందో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మరి మాకైతే అర్థం కావట్లేదు పూర్తిగా నష్టపోతుంది స్టాఫ్ నర్స్ మాత్రమే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ మాత్రమే గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మా కాంట్రాక్ట్ బతుకులు కాంట్రాక్ట్ లోనే ఉండిపోవాలా చాలా మంది రిటైర్మెంట్ స్టేజ్ కూడా ముందుకు వచ్చేసారు అరవై సంవత్సరాలు నిండిపోయిన వాళ్ళు కూడా మా కాంట్రాక్ట్ వ్యవస్థలో పండిపోయి ఉన్నారు అయినప్పటికీ కూడా మా మీద ఎందుకు ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది గత ప్రభుత్వం చేసిందనే కదా ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు ఎందుకు అన్యాయం చేయాలని చూస్తుంది ఫస్ట్ పాయింట్ కూడా అప్లికేషన్ పెట్టుకుంటే మీరు హై క్వాలిఫైడ్ మీరు పనిచేయరు అనేసి లిఖిత పూర్వకంగా ఇచ్చిన ఆఫీసర్స్ కొంతమంది అయితే మీరు దీనికి రావద్దమ్మా చదువు ఏంటి వీళ్ళు చదువుకున్న చదువు ఏంటి ఇప్పుడు వీళ్ళకిస్తున్న ఉద్యోగం ఏంటి అంది సచివాలయం బోల్డ్ మంది ఏఎన్ఎంస్ కి తీసారు ఏఎన్ఎంస్ కొరత ఎంత ఉందో అంతకు మించే తీసింది ప్రభుత్వం ఇప్పుడు ఎక్కడ ఏఎన్ఎం నియమించాలో తెలియక ఇప్పుడు మా పదవిలు ఇచ్చేసి మా సీట్లలో ఏఎన్ఎం కూర్చోబెడతామంటే అది ఎంతవరకు సమన్యాసం ఈ ప్రభుత్వాన్ని నేను కొంచెం చేస్తున్నాను గత ప్రభుత్వానికి అడిగి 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 అలిసిపోయి ఇంకా ఈ ప్రభుత్వం దిగిపోతుంది కొత్త ప్రభుత్వం వస్తుంది ఈ కొత్త ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుంది అని మేము చాలా చాలా రకాలుగా మేము ఆశలు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఈ ప్రభుత్వం కూడా అదే ఆ ప్రభుత్వం చేసింది అన్ని చెడ్డ పనులే మేము వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు చేస్తామని గత ప్రభుత్వం ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చిన మాటల్ని కొనసాగిస్తుంది అని కొంచెం చేస్తున్నాను నేను ఈ రోజు ప్రభుత్వానికి కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వ నిర్ణయాలు ఏవైతే తీసుకుందో వన్ వన్ జీవో రద్దు చేయాలి వన్ వన్ సారీ వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేయాలి కాంట్రాక్ట్ షెఫ్ నర్స్ని వెంటనే రెగ్యులర్ చేయాలి ఉన్న మా స్టూడెంట్లు అయితే ఎవరైతే ఉన్నారో మా తరువాత వా స్టూడెంట్లు చదువుకున్న వాళ్ళు చాలామంది రిలీవ్ అయ్యి సర్టిఫికెట్లు చేతిలో పట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్లో ఐదు వేలకి పదివేలకి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళకి వాళ్ళకి వెంటనే రెగ్యులర్ నోటిఫికేషన్ జారీ చేసి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి ఉద్యోగ అవకాశం ఇవ్వండి ఏం నమ్స్ని తీసుకున్నది దయచేసి ఈ జిఎన్ఎం పోస్టుల్లో పెట్టద్దు మా మా కాంట్రాక్ట్ వ్యవస్థలో పదిహేను సంవత్సరాల నుంచి మా మరుగుతున్న మార్పు రెగ్యులర్ చేయండి ఇమీడియట్గా దీనికోసం ప్రభుత్వం వెంటనే స్పందించాలి దీనికోసం స్పందించిన మన హెల్త్ మినిస్టర్ గారు సత్యదేవ్ యాదవ్ గారు కూడా ఏంటర్మ్స్కి ఇవ్వడం అది మా పద్ధతి కాదు వాళ్ళు చదువు వాళ్ళు కోల్డ్ ఫ్లెషన్ జిఎన్ఎంఏ దీనికి అర్హులు బిఎస్సీ నర్సింగ్లే వీళ్ళకి అర్హులు అన్నా ఆయన కూడా ఈ రోజున మాట మార్చి అసెంబ్లీలో ఏఎన్ఎంస్కే పోస్టింగ్స్ ఇస్తామని ఎందుకన్నారు కేజీహెచ్ లో చెప్పిన మాట ఒకటైతే అసెంబ్లీలో చెప్పిన మాట ఇంకొకటి వీటన్నిటికీ కూడా మాకు గత నాలుగు రోజులుగా మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం ఇంకా ఈ నిర్సనా కార్యక్రమానికి మాకు ఎటువంటి స్పందన రాలేదు ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే రోజు రోజుకి ఉధృతం అవుతుంది కానీ ఇదైతే ఎక్కడ కూడా ఆగే పరిస్థితి లేదు అందరం కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి స్ట్రైక్ నోటీసులు ఇచ్చే పరిస్థితి అయితే బాగా కనిపిస్తుంది ఒక్క శ్రీకాకుళం జీజిహెచ్ లోనే కాదు ప్రతి ఒక్క జిల్లాలోని స్టాఫ్ నర్సులు అందరూ కూడా చాలా చాలా ఉధృతంగా ఎర్రకను చేసి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్ గా దీనికి స్పందించి మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వన్ వన్ ఫైవ్ జియోని అది వెనక్కి ఇమీడియట్గా తీసుకోవాలి మా కాంట్రాక్ట్ షాఫ్నర్స్లందరికీ కూడా వెంటనే రెగ్యులర్ చేయాలని మీడియా మిత్రుల సభామొహంగా నేను తెలియజేసుకుంటున్నాను